मैं विशेष तौर पर Nara Lokesh garu के प्रयासों की भी विशेष प्रशंसा करना चाहता हूं।
ప్రతి సాటర్డే నో బ్యాగ్ డే గా ప్రకటించి యోగా, స్పోర్ట్స్ ని పెద్ద ఎత్తున మన ప్రభుత్వ పాఠశాలలో ముందలు తీసుకెళ్లాలని నిర్ణయం మేము తీసుకున్నాం. ప్రభుత్వ పాఠశాలలో రాజకీయాలు ఉండవు, కేవలం పాఠాలే చెప్పాలి. విద్యాశాఖలో ఇప్పుడు ఒక యాప్ తీసుకొచ్చాం. ఆ యాప్ పేరు లీప్ యాప్. తల్లిదండ్రులందరూ డౌన్లోడ్ చేసుకోవాలి ఆ యాప్. ఆ యాప్ ద్వారా మీ పిల్లలు పాఠశాలకు వచ్చారా లేదా మీకు తెలుస్తుంది. మనమిత్ర ప్రజల చేతిలోని ప్రభుత్వం, ప్రజల చేతిలో పాలన, మాది ప్రజాప్రభుత్వం. ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభించడం జరుగుతుంది. పిల్లలకి మెరుగైన విద్య అందిద్దాం, అద్భుతమైన ఫలితాలు అందిద్దామని ఈ సభాముఖంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులందరినీ నేను కోరుతున్నాం.
మెగా డిఎస్సి ఇచ్చారు. నిజంగా చాలా thank you to the government.
Inter కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాన్ని మంత్రి లోకేష్ ప్రారంభించారు. విజయవాడలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఆయన లాంఛనంగా ప్రారంభించి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు.
గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ అంటే 2047కి భారతదేశం ఒక డెవలప్డ్ దేశంగా తయారు చేయాలని మనందరికీ పిలిపించారు.